రీసెంట్గా jharkhand లో జరిగినటువంటి సంఘటన మనందరికీ క్లియర్ కట్గా తెలుసు. ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి సంబంధించి డిస్కషన్స్ ఇప్పటికీ నడుస్తున్నాయి. బ్రెజిల్లో నివసిస్తున్న స్పానిష్ లేడీ ప్రపంచవ్యాప్తంగా తన టూర్ని కొనసాగిస్తూ వెళుతున్నటువంటి నేపథ్యంలో భారతదేశంలోని jharkhand లో ఆమె మానభంగానికి గురవడం ఏదైతే ఉందో ఇది ప్రపంచం యొక్క దృష్టిని ఒక్కసారిగా భారతదేశం మీదకి తీసుకొచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశంకి సంబంధించినటువంటి అనేక కంప్లైంట్స్లో ప్రతి దేశానికి కంప్లైంట్స్ ఉంటాయి. అట్లాగే భారతదేశానికి సంబంధించిన అనేక కంప్లైంట్స్లో రేపిస్ట్ పరిస్థితులు, రేప్ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ అనేటువంటి ఆరోపణలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అయితే ఆమెని ఒక విషయంలో ఖచ్చితంగా అన్ని విషయాల్లో ఆమె తెగువ కానీ, ఇంతమందిని ఫేస్ చేసిన తర్వాత ఆమె మాట్లాడుతున్న శైలి కానీ, మీడియాని ఎదుర్కొన్న విధానం కానీ, ఆ తర్వాత ఆమె జీవితాన్ని కొనసాగించినటువంటి అంశాన్ని కానీ ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఆమెని బెదిరించి 8 మంది మానభంగం చేసిన కొన్ని రోజుల తర్వాత మీడియాతో మాట్లాడుతూ, దేశాన్ని ప్రజల్ని నేనేమీ అనట్లేదు, ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో క్రిమినల్స్ అనేవాళ్ళు ఉంటారు, అందరూ ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, దేశాన్ని కానీ దేశ ప్రజల్ని కానీ నేను కానీ ఎవరు కానీ ఏమీ అనకండి, ఇక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్ని కరెక్ట్గా ట్రీట్ చేయగలిగితే గనక ఇట్లాంటి పరిస్థితి నేను ఎదుర్కొన్న పరిస్థితి ఎవరు ఎదుర్కోరు. నేను ఇండియాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపు 20,000 కిలోమీటర్లు ట్రావెల్ చేయగలిగాను, కానీ ఇట్లాంటి పరిస్థితి కొన్ని చోట్ల వచ్చింది. అందుకని jharkhand రాష్ట్రాన్నో లేకపోతే దేశాన్నో దేశ ప్రజలను అనకండి. మిగతా ప్రజలు ఇట్లా నన్ను క్రిమినల్స్ ఇట్లా ట్రీట్ చేశారు, కానీ మిగతా ప్రజలు ఎన్నో వేల మంది ప్రజలు నన్ను చాలా బాగా చూసుకున్నారు, నాతో కబుర్లు చెప్పారు, నన్ను చాలా కైండ్నెస్తో ట్రీట్ చేశారు. ఇట్లాంటి దేశం నుంచి వెళ్తున్నందుకు కూడా నాకు బాధగా ఉంది. దాంతోపాటు జీవితంలో ఎన్నో విషయాల్లో మనం మూవ్ ఆన్ అవ్వాలి. అట్లాగే ఈ దారుణమైనటువంటి పీడకల లాంటి సంఘటన నుంచి, ఈ ట్రామా నుంచి, ఎందుకంటే రేప్ తర్వాత అయిపోయింది కదా అక్కడితో అనుకుంటారు, కాదు, అసలైనటువంటి దారుణం అక్కడే స్టార్ట్ అవుతుంది. ఒక రకమైన ట్రామా ఆడపిల్లైనా మగపిల్లాడైనా గురైన వాళ్ళ యొక్క మెదడుల్లోకి విపరీతమైన ట్రామా, ఒక రకమైన డిస్టర్బెన్స్ అనేది ఏర్పడిపోతుంది. అది తమ జీవితాంతం వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. అది నిద్రలో కావచ్చు, ఖాళీగా ఉన్నప్పుడు కావచ్చు, ఇట్లాంటి ఒక సన్నివేశం గురించి చదువుతున్న, ఒక సన్నివేశాన్ని చూసిన వాళ్ళలో ఊహించని ఒక ట్రామా వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. ఆ రకమైనటువంటి ట్రామా అనేది తనని ఇబ్బంది పెట్టబోతోందని, కానీ దాన్ని కూడా ఎదుర్కోవడానికి తను సిద్ధంగా ఉన్నానని చెప్తూ భారతదేశాన్ని వదిలి వెళుతున్నందుకు ఇక్కడ ట్రీట్ చేసినటువంటి, మంచిగా ట్రీట్ చేసినటువంటి వ్యక్తులు అందరికీ తన కృతజ్ఞతలు చెప్తూ, ఒక మంచి కైండ్నెస్ కంట్రీ ఇది అని చెప్తూ ఆమె ఈ దేశాన్ని వదిలి వెళ్ళడం ఏదైతే ఉందో ఆమె గొప్పతనాన్ని ఇక్కడ మెచ్చుకోవాలి. ఇక్కడ కూడా దేశం భజన కాదు, ఇక్కడ ఆమె గొప్పతనం, ఆమెకు ఉన్నటువంటి సంస్కారం, విజ్ఞత. ఎందుకంటే దేశంలో ఉన్న అనేక మంది south Indians, especially Tamil Nadu, Kerala వాళ్ళ ఇన్సిడెంట్ తర్వాత నార్త్ ఇండియా అంతా అట్లాగే ఉంటుంది, నార్త్ ఇండియా అంతా అట్లాగే ఉంటుందని కావాలని టార్గెట్గా దాదాపు ఇండియాలోని సగం జనాభాని టార్గెట్ చేసి తక్కువ చేసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు.
కానీ వేరే దేశం నుంచి వచ్చినటువంటి ఆమె పరిస్థితులు అర్థం చేసుకుని ఎక్కడైనా ఉంటారు, ఎక్కడైనా ఇట్లా జరుగుతూ ఉంటుంది, ఇక్కడైనా క్రిమినల్స్ ఉంటారు, ఇక్కడ మాత్రమే కాదు అని చాలా చక్కగా పరిస్థితిని అర్థం చేసుకోగలిగారు. అయితే వేరే దేశాల్లో చాలామంది భారతదేశంలో ఇంత దారుణంగా ఉంటుందా అది ఇది అని కూడా వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి ఉంది. 140 కోట్ల భారతీయులు ఉన్నప్పుడు, 140 కోట్ల మంది ఒక దేశంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటివి జరుగుతాయి. జరగకుండా వాటి పట్ల ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా ఆ ప్రభుత్వాలను ప్రశ్నించాలి. అంతేగాని ఆ ప్రాంతం మొత్తం అట్లాగే ఉంటుందని మాట్లాడేటువంటి శైలి మాత్రం కరెక్ట్ కాదు. ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా దాన్ని ఎత్తి చూపించడం మాత్రం 100% చేయాల్సినటువంటి అంశం. నేను అనేది వేరే కంట్రీ వాళ్ళ గురించి. ఆయా కంట్రీస్లో బ్రెజిల్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ జర్మనీ కానీ యూరోప్ కానీ వీళ్ళందరూ ఏంటంటే కావాలని దొరికిందే ఛాన్స్ అని ఒక దేశాన్ని తక్కువ చేసే పని చేస్తున్నారు. మనం కూడా చాలాసార్లు అట్లాగే పాకిస్తాన్లో ఏదైనా తప్పు జరిగితే వాళ్ళని మొత్తం ఆ దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటాం. అది సరైనటువంటి పద్ధతి కాదు. పాకిస్తాన్ కూడా అంతే, ఇండియాకు సంబంధించి ఏదైనా చిన్న ఇబ్బంది జరిగినా, ఒక చిన్న బాంబ్ బ్లాస్ట్ జరిగినా మీ బతుకులు ఇంతే అన్నట్టు మాట్లాడుతూ ఉంటాయి. పాకిస్తాన్లో కూడా ఏదైనా జరిగినప్పుడు మనం అట్లాగే మాట్లాడుతుంటాం. ఇది చాలా రాంగ్ పద్ధతి. ఆ దేశాల యొక్క అధినేతలు లేదా ఆ ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవట్లేదు అనే దాన్ని మనం వేలెత్తి చూపించడంలో 100% మనకి సరైనటువంటి రిజల్ట్ వస్తుంది. కానీ ఏది పడితే అది మాట్లాడడం వల్ల దేశాల మధ్య తలనొప్పులు, దేశాల లోపల తలనొప్పులు క్రియేట్ అవుతాయి తప్ప ఇంకో రకమైనటువంటి దానికి ఆస్కారమే ఉండదు. కానీ ఆమెకి మాత్రం నిజంగా దండం పెట్టాలనిపించింది. ఇంత జరిగిన తర్వాత కూడా పరిస్థితిని అర్థం చేసుకోగలిగారు. క్రిమినల్స్ వేరు, సామాన్య ప్రజలు వేరు. నన్ను ట్రీట్ చేసింది ఇంత దారుణంగా క్రిమినల్స్ మాత్రమే, కైండ్నెస్తో ప్రజలు నన్ను ట్రీట్ చేశారు అంటూ ఆమె చెప్తూ ఈ దేశాన్ని వదిలి వెళ్ళారు. ఆవిడ గురించి అందరికీ తెలిసేలాగా ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి.